I see Kari.
ఏంటి మందు సీసాలు పెట్టారు అని ఎదురు చూస్తున్నారా? చాలామంది ఇళ్ళల్లో బయట కానీ ఎక్కడైనా కానీ మందు సేవించడం, ఆ సీసాలను పారేస్తుంటారు. ఇంకొంతమంది మహిళలు పాపం ఆ సీసాలు పక్కకు పెట్టుకొని ఎవరైనా పాత పేపర్లు కొనే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి అమ్ముతుంటారు కొంతమంది. అయితే నేనేం చేశానంటే మామూలుగా చాలా ఆవాలు, జీలకర్ర, మిరియాలు, చాలా కొన్ని కొన్ని ఇంట్లో వాడే వస్తువులని మనం ప్లాస్టిక్లో పెడుతుంటాం. ప్లాస్టిక్ పెట్టడం మంచిది కాదు, తోపు డబ్బాలో పెట్టుకోవడం మంచిది. అయితే ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఈ సీసాలను నేను తీసుకొచ్చాను. మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న తాగుతాడంట, అరే పారేద్దురా తీసి పెట్టి ఎప్పుడైనా పనికొస్తా అని చెప్పాను. ఇచ్చాడు అతను, అవి తీసుకొచ్చినాను. ఇందులో ఏమేమి వేయాలో చూడండి. ఇలా చేయి పెట్టేసాను అనమాట. ఎందుకంటే ఆవాలు ప్యాకెట్లో చిన్న మూత కాబట్టి ఇట్లా చేయి అడ్డం పెట్టాను. అందులో పోయడం ఆవాలు పోస్తున్నా. కింద పడకుండా ఆవాలు ఇట్లా చిన్న హోల్ లాగా పెట్టి, ఇట్లా హోల్ పెట్టి చేస్తున్నామన్నమాట.
పట్లాలు ఇప్పదీసి పోసినావా? అవి లాగు.
పోసి పెట్టడం జరిగిందన్నమాట. ఆవాలు ఏం ఇబ్బంది ఉండదు. ఆ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టే బదులు ఇలా సీసాలో పెట్టుకోవడం చాలా మంచిది. మా అమ్మ ఏ వీడియో తీసినా కూడా మధ్యలో మాట్లాడొద్దు అంటే కూడా మాట్లాడుతుంది మా అమ్మ. మా అమ్మలో ఉన్న స్పెషాలిటీ అనమాట అది. ఎంత చెప్పినా మా అమ్మ మారదు, నేను మారను వీడియోలు తీయడం.